ఈ ప్ర‌భుత్వమే కొనసాగితే యువత భవిష్యత్తు అంధకారం. ప్రజలంతా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పిల్లల భవిష్యత్తుకు గ్యారంటీ చంద్రబాబే. అధికారంలోకి రాగానే నిరుపేదలకి స్కిల్ డెవలప్మెంట్ తీసుకొస్తాం. నెల్లూరులో ఆగిపోయిన ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తా. ప్రత్యక్షంగా పోటీ చేస్తున్నా. రెండు పాయింట్ మూడు ఏడు లక్షల మంది బాధ్యత నాది. వైసీపీ ప్ర‌భుత్వమే మరో ఐదేళ్లు కొనసాగితే యువత భవిష్యత్తు మొత్తం అంధకారంలోకి వెళ్లిపోతుందని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఎద్దేవా చేశారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన స్థానిక టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలతో కలిసి నెల్లూరు నగరం నాలుగవ డివిజన్ సత్యనారాయణపురం, శ్రీనివాసనగర్ మూడవ వీధి తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా నారాయణకి డివిజన్లోని ప్రజలు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రచార రథంపై పర్యటిస్తూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
Okay sir.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు అనేక మంది యూత్ తెలుగుదేశం పార్టీలో నెల్లూరు సిటీ నుంచి చేరారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పాత కొత్త అందరం కలిసి వర్క్ చేయటమే ధ్యేయం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని తుదిముట్టించడమే అందరి ధ్యేయం. ఎందుకంటే యువతకు భవిష్యత్తు లేదు. ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగితే, ఈ ప్రభుత్వం ఇలాగే మరొక ఐదు సంవత్సరాలు కొనసాగితే రాబోయే ముప్పై సంవత్సరాలు యువత భవిష్యత్తు అంధకారం. ఎందుకంటే ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కోరుకునేది వాళ్ళ పిల్లల భవిష్యత్తు. పిల్లవాడు చక్కగా గౌరవప్రదమైన ఉద్యోగం చేయాలని కోరుకుంటారు, లేదా ఏదైనా మంచి వ్యాపారం చేయాలని కోరుకుంటారు. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా అది జరగాలంటే రాష్ట్రంలో డెవలప్మెంట్ ఉండాలి. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలి, కన్స్ట్రక్షన్ యాక్ట్ పెరగాలి, అప్పుడు ఇండస్ట్రీస్ రావాలి, ఇండస్ట్రీస్ నుంచి ప్రొడక్షన్ రావాలి, వ్యాపారవేత్తలకు ఆదాయాలు పెరగాలి. వాళ్ళ ఆదాయాలు పెరిగినప్పుడు వాళ్ళు ప్రభుత్వానికి ట్యాక్స్లు కడతారు. జిఎస్టీ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఇట్లా రకరకాల ట్యాక్సెస్ ఉన్నాయి. ఆ ట్యాక్సెస్ కడతారు. కట్టినప్పుడు ప్రభుత్వ ఖజానా నిండుతుంది. ఖజానా నిండినప్పుడు కొంత సంక్షేమ పథకాలకి, మళ్ళీ కొంత డెవలప్మెంట్కి చేస్తారు. అసలు డెవలప్మెంట్ ఎప్పుడు జరగద్దంటే ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాల. ఈరోజు ఎవరైనా విదేశాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టాలంటే వాళ్ళకి land, water facility, electricity facility ఇస్తూ వాళ్ళకి కొంత సబ్సిడీస్ ఇవ్వాలి. ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు అడుగుతారు, మా కరెంటు బిల్లు ఫిఫ్టీ పర్సెంట్ చేయండి, ట్యాక్స్లు మాకు fifty percent twenty five percent చేయండి, లేదు ఒక రెండేళ్ళు ట్యాక్స్ లేకుండా వదిలేయండి, ఇలా కొన్ని అవి చేయాలి. అవన్నీ చేస్తేనే ఇండస్ట్రీస్ వస్తారు.
కియా మోటార్స్ రావటానికి ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఎన్ని తంటాలు పడ్డారు. వాళ్ళ కంట్రీ పోయి సీఓనితో కూర్చొని డిస్కస్ చేసి మన రాష్ట్రానికి ఆయన ఇన్వైట్ చేసి ఆయనతో కూర్చొని డిస్కస్ చేసి మీకేం కావాలని అడిగి, మీకేం కావాలని ప్రభుత్వం అడగాలి. ఇప్పుడు పరిస్థితి అది. ఒకప్పుడు ఎవరైనా వచ్చి ఇండస్ట్రీ పెట్టాలంటే వాళ్ళు బతిలాడేవాళ్ళు. ఈరోజు పరిస్థితి కాదు. నాయకులే పోవాలా, వాళ్ళు పిలుచుకురావాలా, వాళ్ళకి కావాల్సిన ఏది ఏదైతే సదుపాయాలు కావాలో అవన్నీ చేస్తేనే వాళ్ళు వస్తారు. అలా చంద్రబాబు నాయుడు చేశాడు. చేసినందువల్ల అనేక కంపెనీలు వచ్చినాయి. మనకు తడ దగ్గర అయితే తడ సైజులో అనేక కంపెనీలు వచ్చినాయి. అదేవిధంగా మన ఎయిర్పోర్ట్, తిరుపతి ఎయిర్పోర్ట్ దగ్గర హార్డ్వేర్ సెల్స్ అవన్నీ వచ్చినాయి. ఇట్లా అనేక కంపెనీలు వచ్చినప్పుడే యువతకు ఉద్యోగాలు వస్తాయి. ఇలాంటి ఉద్యోగాలు రావు. ఉద్యోగాలని ఉండవు. ఈ ఐదు సంవత్సరాల్లో ఉన్న ఉద్యోగాలు పోయినాయి అందరికీ. ఎందుకంటే ఉన్న రియల్ ఎస్టేట్ అంతా హైదరాబాద్ వెళ్ళిపోయింది, కర్ణాటక వెళ్ళిపోయింది, తమిళనాడు వెళ్ళిపోయింది. కాబట్టి యువతను దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా యువత భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుంటే ఈ నాయకుడిని పంపించేయక తప్పదు. పంపించేస్తారు కూడా. పంపించడానికి ప్రజలందరూ డిసైడ్ చేసుకున్నారు. ఎక్కడ పోయినా తెలుగుదేశంకి బ్రహ్మరథం పడుతున్నారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల పరిస్థితి. యువతకి యాక్చువల్గా అంతమంది బీటెక్లు, తర్వాత ఎంబీఏలు, ఎంసీఏలు చదివారు, బీకామ్లు, కంప్యూటర్స్ చదివారు, గ్రాడ్యుయేట్స్ అయి ఉండారు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయి ఉండారు. కొంతమంది ఇంటర్మీడియట్ ఆగిపోయారు ఆర్థిక పరిస్థితి వల్ల, కొందరు టెన్త్ క్లాస్ ఆగిపోయారు. వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళ స్కిల్ డెవలప్ చేయాలి. స్కిల్ డెవలప్ చేసినప్పుడే వాళ్ళ యొక్క ఆదాయం పెరుగుతుంది. ఒక ఎలక్ట్రీషియన్ ఉన్నాడు, ఎలక్ట్రీషియన్ ఒకప్పుడు నార్మల్గా చేసేవాళ్ళు, ఈరోజు మంచి ఎక్విప్మెంట్ వచ్చిన్నాయి. ఆ ఎక్విప్మెంట్లో ట్రైనింగ్ ఇచ్చి ఆ ఎక్విప్మెంట్ని వాళ్ళకి ఇస్తే చక్కగా రెండు రోజులు సంపాదన ఒక రోజులో వస్తుంది, లేదా మూడు రోజుల సంపాదన ఒక రోజులు వస్తుంది. ప్లంబర్ ఉన్నారు, ప్లంబర్ కూడా అదే లేటెస్ట్ ఎక్విప్మెంట్ వచ్చినాయి. అదేవిధంగా ఎంబీఏ, ఎంసీఏ చదివిన విద్యార్థులు ఉన్నారు, బీటెక్ వాళ్ళు. వాళ్ళకి తగ్గట్టుగా దేంట్లో ఇంట్రెస్టో ఆ సాఫ్ట్వేర్లో వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేయించాలి. నాలుగు ఇరవై తొమ్మిదిలో మీ అందరి సపోర్ట్తో తెలుగుదేశం వస్తుంది. పర్టికులర్గా నెల్లూరు కార్పొరేషన్లో, నెల్లూరు సిటీలో ఖచ్చితంగా నా కాన్సన్ట్రేషను ఆ యొక్క స్కిల్ డెవలప్మెంట్ మీద, యువకులకు ఎక్కువగా స్కిల్ డెవలప్మెంట్ మీద, వాడు చదువుకున్న చదువును బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, లేదు చదువులోనే కావాలా, మేము గ్రూప్ వన్ కావాలా, గ్రూప్ టూ కావాలంటే దానికి తగ్గట్టుగా కోచింగ్ ఇవ్వటం, ఇప్పించడం. లేదు మేము ఉద్యోగాలు చేస్తాం, సివిల్స్ చదివిన అంటే వాళ్ళు మేము ఎల్ఎన్టీ షాప్ నుంచి అలాంటి కంపెనీలో చేసుకుంటామంటే ఆ విధంగా ట్రైనింగ్ ఇప్పించడం సివిల్ మెకానిక్ వాళ్ళకి.
అలా కాకుండా ఏదైనా సొంత వ్యాపారం పెట్టుకుంటాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి తక్కువ ఇంట్రెస్ట్కి లోన్లు ఉండే, జీరో ఇంట్రెస్ట్, ఇరవై ఐదు పైసలు, యాభై పైసలు అవి ఇప్పించడం. అవి ఇప్పించాలన్నా వాళ్ళు స్కిల్ డెవలప్ చేయాలి. అలాంటి స్కిల్ డెవలప్మెంట్ని ఖచ్చితంగా నెల్లూరులో, నెల్లూరు సిటీలో ఖచ్చితంగా పెట్టిస్తాం. నేను ఎం ఎంపీ వేమిరెడ్డి గారు వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్ చేసి వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపరిగేటట్టు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఎవరైతే యువకులు చేరారో వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Thank you.
Nellore టౌన్లో ప్రతి వార్డు నుంచి కొత్త యువత, ఇప్పుడే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ అయిపోయినటువంటి యువత అందరూ కూడా నారాయణ గారి దగ్గర మేము చేరాలి, తెలుగుదేశంలో ఉండాలి, నారాయణ గారిని గెలిపించుకుంటే మనకు భవిష్యత్తు ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి, అందరికి కూడా నెల్లూరు పట్టణం బాగుపడుతుంది. ఎవరు పట్టినా చెప్పుకుంటున్నారు నారాయణ గారు నెల్లూరుని డెవలప్ చేశారని. ఇప్పుడు గెలిపించుకుంటే నెల్లూరు నగరం ఇంకా డెవలప్ అయితే మా నెల్లూరు అందంగా ఉంటుంది అనే ఉద్దేశానికి ఈరోజు యువతంతా రావడం అనేది చాలా సంతోషదాయకం. యువత ఎక్కడుంటే అక్కడ ఏ పార్టీ అయినా గెలుపు ఖాయం. ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారికి చిన్న చిన్న పిల్లకాయలు తిరిగారు. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఎగతాళి చేసింది, చిన్న పిల్లకాయలకు ఓట్లు లేవు మట్టి లేవు వాళ్ళేం చేసేదని. వాళ్ళే పోయి అమ్మా నాన్నే మమ్మీ డాడీ ఒక్కడు ఎన్టీ రామారావు సైకిల్ కింద అడిగారు. అదే మూమెంట్ ఈరోజు నెల్లూరులో ఉంది. యువత విపరీతంగా చేరుతున్నారు. అది ఆయన పడిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పడినటువంటి కష్టం, ఆయన చేసినటువంటి కృషి, ఆయన చేసేటటువంటి అభివృద్ధి, ఇవన్నీ కూడా ఒక ఆలోచన. ఒక్కటే మాత్రం చెబుతా, ఆయన జూనియర్ కాలేజ్ ఒకటి స్థాపించాడు, we are college, law college ఉండింది ఒకప్పుడు. మేము లా అక్కడ లా కాలేజ్ చదివాం. జూనియర్ కాలేజీలో స్థాపించి అక్కడే హాస్టల్ పెట్టి నెలకు ఆరు లక్షలు ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టించి, పిల్లలకి ఆయన మెటీరియల్ ఇచ్చి, ఎక్కడెక్కడో పిల్లల్ని పిలిపించి చేర్పించి ఆడ చదివిస్తే ఒకరోజు పేరెంట్లు వచ్చారు. ఒకరోజు పేరెంట్లు వస్తే ఒక అతను లుంగి కట్టుకొని దూరంగా ఉన్నాడు. నిజంగా ఆ రోజు మాకు కన్నీళ్ళు వచ్చాయి.
సారో మీరు చాలా మా బిడ్డకు సహాయం చేస్తున్నారు, నా బిడ్డ బాగా చదువుద్ది, కానీ చదివించుకునే స్తోమత నాకు లేదు, అందుకని నేను మిరపకాయలు తొక్కేవాడిని కాళ్ళతో, ఎక్కువ డబ్బులు వస్తాయని. రాత్రులు నిద్ర రాక మంట పుట్టేది. నా కూతురు మందు రాసి, నానా నా చదువు కోసం వద్దు, నేను చదువు మానుకుంటాను, చిన్న ఉద్యోగం చేస్తాను అని నా కూతురు ఏడ్చేది. మీరు దేవుళ్ళలా కనపడ్డారని చెప్పి సార్ కాళ్ళ మీద పడి ఏడ్చడం జరిగింది అన్నాడు. ఈ రోజుకి నాకు కళ్ళకి ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన ఈరోజు నా కళ్ళకి కనపడతా ఉంది. ఆ రోజు నేను సార్ని అడిగాను, సార్ నేను వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండ మార్కులతో పాస్ అయ్యారు జూనియర్ ఇంటర్, అందరూ కూడా అన్నీ అబవ్ ఫస్ట్ క్లాస్. అప్పుడు నేను అడిగాను, సార్ వాళ్ళందరికీ కూడా నేను డ్రెస్సులు కొనేయాలనుకుంటున్నానంటే సార్ ఓకే అన్నాడు. తీసుకెళ్ళి సీఎంఆర్లో ఒక తండ్రి పాత్ర ఎలా ఉంటుందో అలా వాళ్ళకి ఎంతలా కావాలంటే ఏ డ్రెస్ నచ్చితే ఆ డ్రెస్ కొనుక్కోమన్నాను. ఆ రోజు నారాయణ గారి పుణ్యం, అటువంటి విద్యాదాత. నేను చెప్పేది అభివృద్ధి అనేది ఇంక నేను చెప్పలే, జనంలోకి వెళ్ళిపోయింది, చెప్పి చెప్పి అయిపోయింది. మనకే చెప్తున్నారు జనం ఈనాడు, ఆయన ఏం అభివృద్ధి చేశాడు, ఎన్ని రోడ్లు వేసాడు, ఎక్కడేం చేశాడు, ఎక్కడి నుంచి నీళ్ళు వస్తుంటే వీళ్ళు ఆపేశారు, ఎక్కడి నుంచి అండర్ గ్రౌండ్ వస్తే ఆపేశారు, అదే రకంగా నెక్లెస్ రోడ్డు ఎందుకు ఆగింది, ఈరోజు అవన్నీ ప్రజలు చెప్తున్నారు. కానీ దీన్ని ప్రజలకు తీసుకెళ్ళాలి. ఇంకా చదువు మనిషికి ముఖ్యం. నేను కూడా లా చదివా, ఏ లాభం, ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడేది, పెద్దగా మాట్లాడలేను. నేను చదివా లా, డిగ్రీ పాస్ అయ్యా, లా చదివా. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ టౌన్లో నా ఒక్కడికే డిగ్రీ ఒకటి ఉండేది మొత్తం లీడర్లలో. కానీ ఏ లాభం? ఒకప్పుడు నాకు రాజీవ్ గాంధీ గారు ఐదు నిమిషాలు ఇంటర్వ్యూ ఇస్తే స్టేట్లో విద్యార్థి కాంగ్రెస్ ఫస్ట్ వచ్చిందని నాకు మద్రాసు పిలిపిస్తే నారాయణ గారి ముందే చెప్పా ఆ రోజు. నేను కూడా ఇలాగే చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ చదువుకొని ఉంటే ఒకటిన్నర నిమిషం కన్నా ఎక్కువ మాట్లాడలేకపోయా. ఐదు నిమిషాలు రాజీవ్ గాంధీ ఇంటర్వ్యూ అంటే చిన్న పని కాదు, కానీ ఒకటిన్నర నిమిషం కన్నా ఎక్కువ మాట్లాడలేక బయటకు వచ్చేసాను సిగ్గుపడి. అటువంటి పరిస్థితి. కానీ ఆ రోజు నారాయణ లాంటి నాయకుడు లేడు. నలభై సంవత్సరాల నుంచి అటువంటి నాయకుడిని చూడలేదు, ఇంకా జీవితంలో చూడబోను. ఆయన చేసిన అభివృద్ధికి ఈరోజు ఆకర్షితులై టౌన్ అంతా వచ్చేస్తుంది. త్వరలో నెల్లూరుకి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు రావచ్చు, నాకైతే తెలియదు. రాత్రి నాతో బాలకృష్ణ గారు మాడారు హిందూపురం నుంచి, ఆయన్ని కూడా ఏదో ఆత్మకూరు నెల్లూరు అనుకున్నాడు, అదే తాగిందంటే మళ్ళీ ఉదయం చేశాను, ఇరవై తొమ్మిది అటు ఉండొచ్చు అని అన్నాడు. ఇంకా ప్రోగ్రాం ఫిక్స్ కాలే. అందరిగాని వస్తే నిజంగా మా కోరిక ఒక్కటే, నారాయణ గారు లక్ష ఓట్ల మెజార్టీతో గెలవాలి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవాలి. ఆయన ఢిల్లీ నుంచి ఫండ్స్ తేవాలి, ఆంధ్రప్రదేశ్ నుంచి మా సార్ తేవాలి. ఈ నెల్లూరు నగరం I love Nellore ప్రతి వీధిలో మారుమ్రోగాలి. జీవితంలో ఎక్కడ ఉన్నా లేకపోయినా నెల్లూరు టౌన్లో ఏ వీధిలో ఏ చెట్టుని ఏ స్తంభాన్ని ఏ పుట్టను చేతిలో కొట్టినా నారాయణ నారాయణ అనాలి, తెలుగుదేశం తెలుగుదేశం అనాలి అని తీరుద్ది, తప్పకుండా జరిగి తీరుద్దని కూడా నేను తెలియజేస్తున్నా.